ఇదిగో క్యారెట్ తిను అని ఇస్తుంది. కుందేలు, ద్రాక్ష పళ్ళు ఎక్కడ దొరుకుతాయో జాడ చెప్పినందుకు చాలా ధన్యవాదాలు. నీ మేలు ఎప్పటికీ మర్చిపోను. అయ్యో, అదేముంది నక్కబావా, నువ్వైతే ముందు బయలుదేరు. అక్కడి నుండి పెద్ద కాలువ దగ్గరికి వచ్చి పడవలో కాలువ దాటుతుంది. అక్కడి నుండి సుబ్బయ్య తోటకి చాలా దూరం నడుస్తుంది. చాలా అలసిపోయింది. ఎంత దూరం నడిచినా తోట మాత్రం కనిపించలేదు. అప్పుడే దూరంగా పచ్చని తోట కనిపిస్తుంది. సంతోషంగా ఆ తోట దగ్గరకు వెళ్ళింది. పచ్చటి పందిరి, దాని ఆకులు, మధ్యలో పండిన ద్రాక్ష పళ్ళు ఎండకు మెరిసిపోతున్నాయి.
నక్కకు ఆ పళ్ళను చూసి నోరూరింది. ఆ ద్రాక్ష పళ్ళు చూడగానే దాహం, అలసట అన్నీ పోయాయి. ఈ పళ్ళు ఎలాగైనా కోసుకుని తొందరగా ఇంటికి వెళ్ళాలి అని అనుకుంది. ఆ పందిరి చాలా ఎత్తుగా ఉంది. నక్కకు ద్రాక్ష పళ్ళు అందాయో లేదో తెలుసుకోవాలంటే పార్ట్ ఫోర్ చూడండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share, subscribe.